దేవుళ్లపై అనుచిత వ్యాఖ్యలు చేసిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హిందూసమాజానికి, తెలంగాణ ప్రజలకు వెంటనే క్షమాపణ చెప్పాలని గజ్వేల్ బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో బీజేపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి స్థానంలో ఉండి దేవుళ్లపై అనుచిత వ్యాఖ్యలు చేయటం సిగ్గుచేటని, చిల్లర మాటలు మాట్లాడటం హిందూ సమాజంపై, హిందువుల పట్ల రేవంత్ రెడ్డికి ఉన్న వైఖరి బయటపడిందని ఎద్దేవా చేశారు. హిందూ సమాజంపై, హిందూ దేవుళ్లపై కనీస మర్యాద లేని రేవంత్ రెడ్డిని హిందూ సమాజం క్షమించబోదని, హిందువులను ఓట్లు అడిగే నైతిక హక్కు రేవంత్ రెడ్డికి లేదన్నారు. ఎంఐఎం పార్టీ నాయకుల మెప్పు కోసమే హిందూ దేవుళ్లపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు. గత ప్రభుత్వంలో కేసీఆర్ కూడా హిందూ సమాజంపై, హిందువులపై ఇలాగే ప్రవర్తించారని, కేసీఆర్ కు పట్టిన గతే రేవంత్ రెడ్డికి కూడా పడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఉప్పల మధుసూదన్, జంగం సోమేశ్వర్, సిద్దిపేట జిల్లా కిసాన్ మోర్చా కార్యదర్శి మరకంటి ఏగొండ, ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షులు పెండ్యాల శ్రీనివాస్, పాలకొల్లు వెంకట్రామరెడ్డి, కొన్నే రాజశేఖర్ రెడ్డి, మహిళా మోర్చా జిల్లా కార్యదర్శి ఆలేటి సుమతి, కాశబోయిన రమేష్, మంతూరి మమత, సరిత తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నిన్న ముఖ్యమంత్రి గారు ఒక ప్రెస్ మీట్లో విచక్షణ రహితంగా, నీచాతి నీచంగా, అత్యున్నత స్థానంలో ఉండి, గౌరవ ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆయన మన హిందూ ధర్మం మీద చేసినటువంటి దాడి అత్యంత దారుణం, హేయనీయం. ఇది హర్షించదగనిది. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అంత విచక్షణ కోల్పోయి మాట్లాడడం అనేటువంటిది, ఇది ఆయన మరి హిందూ ధర్మం మీద ఆయనకు ఎందు అంత వ్యతిరేకత ఎందుకో మాకు అర్థం కావట్లేదు. బీజేపీ పక్షాన, హిందూ ధర్మం పక్షాన, హైందవ ధర్మం పక్షాన మేము ఈ యొక్క విషయాన్ని, ముఖ్యమంత్రి గారి అహంకారాన్ని దారుణంగా ఖండిస్తున్నాం. మరి ఆయన ఆయన స్థాయిని ఎందుకు మర్చిపోతున్నాడో, మొన్న బంజారాహిల్స్లో కూడా అదేవిధంగా మాట్లాడిండు, నిన్న కూడా అదే విధంగా మాట్లాడిండు. మరి రాబోయే ఎన్నికల్లో వారికి తగిన విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా వారికి బుద్ధి చెప్తారని. జై శ్రీరామ్. ముఖ్యమంత్రి గారు ఈ విషయంలో హిందూ ధర్మానికి, రాష్ట్రంలో ఉన్నటువంటి హిందువులందరికీ కూడా క్షమాపణ చెప్పాలని కూడా తెలియజేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం బీజేపీ తరఫున.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అతడు అతని స్థాయిని మర్చి రాజకీయం చేస్తా ఉన్నాడు. అతడు ఏదో చిల్లర వీధి లీడర్గా మాట్లాడుతున్నాడు. అది అతనికి సముచితం కాదు. ఒక మత ధర్మాన్ని పట్టుకొని మతాన్ని రెచ్చగొట్టే, మత ద్వేషాన్ని రేకెత్తించే విధంగా మాట్లాడుతున్నాడు. అతని హోదాకు తగ్గ విషయం కాదు. అతడు హిందువులను ముస్లింలను వేరు చేస్తూ రకరకాలుగా అతడు అడ్జస్తున్నాడు. కానీ తాను చేసిన హామీలను మాత్రం నెరవేర్చ నెరవేర్చకుండా పోతున్నాడు. ఇది హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడుతూ హిందువులను కించపరిచినట్టు చేస్తూ అతడు హిందూ దేవాలయాలకు రకరకాలుగా పర్యటిస్తూ మళ్ళీ హిందువులను వ్యతిరేకిస్తున్నాడంటే అది రాజకీయంగా అతడు ఏదో ప్రలోభపడి ఇటువంటి చేష్టలు చేస్తున్నాడు. ఇది అతనికి తగదు. దానికి మన హిందూ జ- సమాజం అంతా బుద్ధి చెప్పగలుగుతారు, బుద్ధి చెప్తారు రేపు ఎలక్షన్లో కానీ ఎప్పుడో కానీ. అతనికి ఈ విషయం తగదు. దానికి మేము నిరసన తెలుపుతూ భారతీయ జనతా పార్టీ అందరం నిరసన వెలిబుస్తున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సీఎం పదవిలో ఉండంగానే అంత అహంకారంగా పనికిరాదు. హిందూ దేవతలను దేవతలను దూషించుకుంటా, హిందూ సమాజం మీద బురద కక్కుకుంటా, నువ్వు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు ముస్ కాంగ్రెస్ పార్టీలో పోగానే ముస్లిం అయిపోలేదు. హిందూ ప్రజలు కూడా నీకు ఓట్లు వేసినోళ్ళే, ముస్లింలే వేస్తే నువ్వు గెలవలేదు. హిందూ సమాజం మీద దేవతల మీద నువ్వు ఇంత క్రూరత్వంగా మాట్లాడుతున్నావు అంటే బీజేపీ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. బేషరతుగా నువ్వు హిందూ సమాజానికి నువ్వు క్షమాపణ చెప్పాలని మేము అను కోరుకుంటున్నాము. ఇది ఇప్పుడు నువ్వు హిందూ సమాజంలో రామ రాముడు ఇది పెళ్లి చేసుకున్నాడు ఒకడు, పెళ్లి చేసుకున్న వాళ్ళు ఇద్దరు, రెండు పెళ్లి చేసుకున్న నువ్వు దేవతలను ఇంత క్రూరంగా మాట్లాడినావంటే నువ్వు మనిషి మనిషివనే అనుకుంటున్నాము, కానీ ఇంత ఘోరంగా మాట్లాడతావని అనుకోలేదు. రావణాసురుని అసొంటోనే రాముడు వధించిండు, కంసుని అసొంటోడు శ్రీకృష్ణుడు వధించిండు. నువ్వు ఆఫ్రాల్ ఒక మనిషివి, దేవుణ్ణి దూషించడం అంటే నీకు ఇది ఎంతో కొంత నీకు తగలకపోదు. నువ్వు హిందూ సమాజానికి బేషరతుగా నువ్వు క్షమాపణ చెప్పాలి. హిందూ సమాజము చేతులు కట్టుకొని కూర్చోలేదు, నీకు తగిన బుద్ధి చెప్తారని మేము బీజేపీ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.
నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఒక మీడియా సమావేశంలో ఈ హిందూ సమాజాన్ని కించపరుస్తూ అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇవాళ హిందూ సమాజము నీకు ఏం ద్రోహం చేసిందని ఇలా హిందూ సమాజం మీద విషం గక్కుతూ మీకు రాక్షసానందం శునకానందం పొందుతూ హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీస్తూ నిత్యం ఏదో ఒక మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని భారతీయ జనతా పార్టీ పక్షాన తీవ్రంగా మేము నిరసన తెలియజేస్తూ ఖండిస్తున్నాం. వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ తెలంగాణ రాష్ట్రానికి, ఈ హిందూ సమాజానికి బేషరతుగా క్షమాపణ చెప్పి ఈ యొక్క హిందువుల ఓట్లు ఓట్లను అడగ అడగాలి. అంత వరదాకా కూడా క్షమాపణ చెప్పేదాకా కూడా హిందువులతో అవసరం లేనట్టు తన వైఖరి నిరసి వైఖరితో హిందూ దేవతలను వక్రీకరిస్తూ నిత్యం మీడియాలో ఇదే రొటేషన్, ఇదే ఇదే పని మీద ఈ యొక్క ముఖ్యమంత్రి ఉన్నాడు.
పని పెట్టుకుంది.
దానిని ఏం హిందూ సమాజం నీకు ఏం ద్రోహం చేసింది? మీరు ముఖ్యమంత్రి గెలవక ముందు కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా మొక్కని మొక్కు మొక్కుకుంటా ప్రతి దేవుళ్ళు కూడా మొక్కిరు. ఆ విషయం మీరు మర్చిపోయారు ముఖ్యమంత్రి గారు. దీన్ని ఏమి మీకు ఒకవేళ మిత్రపక్షం ఒకవేళ ఎంఐఎం పార్టీకి తొత్తులుగా మారాలనుకుంటే మా హిందూ సమాజానికి ఓట్లు అడగకండి. హిందూ హిందూ కాంగ్రెస్ పార్టీ అంటే ఎంఐఎం, ఎంఐ అంటే కాంగ్రెస్ పార్టీ అని మీ యొక్క ఎన్నికల ప్రచారం కూడా అన్నారు.
మా హిందూ సమాజంతో మీకేం అవసరం? ఇక ఎలక్షన్లో కూడా వాళ్ళని ఆడుకోండి. మా హిందూ సమాజానికి జోలికి వస్తే ఖబర్దార్, మీ యొక్క బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ముప్పై మూడు వేల కోట్ల దేవతలు బరాబరు ఉంటారు. ముప్పై మూడు వేల కోట్ల కూడా మేము మేము ప్రతి ఒక్క దేవునికి పోలుస్తాం.
ముప్పై మూడు కోట్లు కాదు, వంద కోట్ల.